గురజాల పట్టణానికి చెందినటువంటి కుందుర్తి కోటేశ్వరరావు శైలజ పెళ్లి రోజు సందర్భంగా అనిగ్రెస్ వృద్ధుల ఆశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమం వ్యవస్థాపకులు చింతకాయల యేసయ్య మాట్లాడుతూ కుందుర్తి కోటేశ్వరరావు వారి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఆశ్రమాన్ని గుర్తుపెట్టుకుని అన్నదాన కార్యక్రమం మరియు ఆర్థిక సహాయం చేస్తూ ఉంటారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోటేశ్వరరావు బంధుమిత్రులు పాల్గొన్నారు.
రోజు ఆనికే సుద్దాసం వృద్ధులను ప్రేమించి మరి గౌరవనీయులైన కందుర్తి సుబ్బారావు సారు, అలాగే వారి సత్యమణి గారు, మహాలక్ష్మి గారు, వాళ్ళ బాబు మరి కోడలు పెళ్లి రోజు మ్యారేజ్ డే సందర్భంగా మన ఆనిగిరి వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి ప్రేమింది ఏర్పాటు చేయించారు. మరి కందుర్తి కోటేశ్వరరావు గారు, అలాగే వారి సతీమణి మేడం గారు శైలజ మేడం గారు ఆనిగిరి వృద్ధాశ్రమంలో వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా మన ఆశ్రమంలో వృద్ధుల మధ్య పేదల మధ్య చేయాలనే తలంపు చాలా గొప్పది. పేదలకు అన్నదానం చేయాలనే ఆలోచన మంచి మహా గొప్పది. అన్నదానం కంటే మరి ఏ గొప్ప అంటే పేదలకి అన్నదానం చేయాలన్న తలంపు చాలా గొప్పది. అందుకని ఈరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు ఆనిగే శుద్ధ తరఫున వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియపడదాం.
వంకాయ వేసానా?
బండి ఉండాలని వచ్చాను.